హాయ్ హలో అండి, welcome to Pragnasri Fashions. మీలో ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు అయితే మనం సారీస్ కలెక్షన్ చూసేద్దామండి. ఈరోజు వచ్చేసి chiffon and georgette sarees collection చూపిస్తున్నాను. ఇది వచ్చేసి షిఫాన్ ఫ్యాబ్రిక్ అండి. మీకు సారీ అంతా కూడా ఇలా ఫ్లవర్ డిజైన్ వస్తుంది. పైన కింద కూడా మీకు సీక్వెన్స్ బార్డర్ అనేది వస్తుంది. క్లియర్గా అబ్జర్వ్ చేయండి. ఇదంతా కూడా మీకు సీక్వెన్స్ లైన్స్ వచ్చి ఇక్కడేమో జిగ్ జాగ్ వచ్చి మళ్ళీ సీక్వెన్స్ లైన్స్ వస్తాయి. కింద పైన కూడా సేమ్ బార్డర్ అయితే వస్తుందండి. షిఫాన్ సారీ సారీ అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఫ్లవర్స్ డిజైన్స్ వచ్చి పైన కింద సీక్వెన్స్ బార్డర్ వస్తుంది. సారీ అంతా కూడా సేమ్ ఉంటుందండి. పళ్ళు కూడా సేమ్ రన్నింగ్ పళ్ళు ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఫ్యాబ్రిక్ వచ్చేసి షిఫాన్ ఫ్యాబ్రిక్ అండి. డైలీ వేర్ యూజ్ చేయడానికి కానీ ఈవెన్ ట్రావెలింగ్లో యూజ్ చేయడానికి అది చాలా బాగుంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ కూడా సీక్వెన్స్ బార్డర్ వస్తుంది. అలానే ఫ్లవర్ డిజైన్స్తో ఆరెంజ్ కాంబినేషన్లో వచ్చింది. ఇది వచ్చి మీకు కాస్ట్ కేవలం ఐదు వందలు పడుతుందండి. Chiffon with sequence borders, two side sequence border వస్తుంది. సో కేవలం కాస్ట్ వచ్చేసి ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మీకు బేస్ కలర్ క్రీమే ఉంటుందండి. ఈ ఫ్లవర్స్ అయితే డిజైన్స్ కలర్ ప్యాటర్న్ చేంజ్ అవుతాయి. ఇప్పుడు ఇందులో కలర్స్ ఏమున్నాయో అవి ఒకసారి చూసేద్దాం. కలర్స్ అయితే చేంజ్ అవుతాయండి, సేమ్ డిజైన్ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేయండి. Green, blue and red combination అండి. ఫ్లవర్స్ వచ్చేసి కేవలం ఐదు వందలు మాత్రమే. ఏ సారీ అయినా పిక్ చేసుకోండి, ఐదు వందలు మాత్రమే. Orange, blue and red combination అండి. కింద బేస్ క్రీమ్ మాత్రం కామన్గా ఉంటుంది. ఇవి ఎవరికైనా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయండి. Blue, pink and parrot green కాంబినేషన్లో ఉందండి. కేవలం ఐదు వందలు మాత్రమే. ఆరెంజ్, రెడ్ అండ్ ఆనంద బ్లూ కలర్ అండి. కేవలం ఐదు వందలు మాత్రమే. ఏ సారీ అయినా పిక్ చేసుకోండి, కేవలం ఐదు వందలు మాత్రమే. Chiffon saree with two side sequence border అండి. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో కలెక్షన్ చూసేద్దాము. ఇది నెక్స్ట్ కలెక్షన్ అండి. మీకు సారీ అంతా కూడా ఈ విధంగా వస్తుంది. ఇవి యాక్చువల్గా టూ సారీసే ఉన్నాయండి, అందుకని చెప్పేసి నేను ఆఫర్లో పెడుతున్నాను. నార్మల్గా ఈ సారీస్ అయితే మీకు వచ్చేసి కాస్ట్ సిక్స్ హండ్రెడ్ పడుతుంది. ఇప్పుడు ఆఫర్లో కేవలం ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. ఇది బ్లౌజ్ వస్తుందండి, బ్లౌజ్ బార్డర్ వస్తుంది. సారీ అంతా కూడా మీకు ఈ విధంగా ఉంటుంది. ఫ్లవర్ డిజైన్ వచ్చి పైన కింద గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. తర్వాత మీకు కిందనే బార్డర్ కంటిన్యూ అవుతుందండి. సారీ అంతా కూడా మీకు స్మాల్ బార్డర్ అనేది వస్తుంది, అటాచ్ అయ్యి వస్తుంది.
ఇవన్నీ నేను షాప్లో చేయడం వల్ల నాకు వేసుకుని చూపించడం కుదరట్లేదండి. ఇది వచ్చేసి మీకు పళ్ళు పాటు వస్తుందండి. పళ్ళు పాటుకి కూడా మీకు పైన కూడా బార్డర్ వస్తుంది. పళ్ళు బార్డర్కి పైన బార్డర్ వస్తుందండి. ఇదంతా కూడా మీకు పళ్ళు ఈ విధంగా ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి కేవలం ఐదు వందలు మాత్రమే. ఇది ఫ్యాబ్రిక్ వచ్చి జార్జెట్ ఉంటుందండి. Georgette flower sari with border అండి, కడ్డీ బార్డర్లా వస్తుంది మీకు. దీని కాస్ట్ వచ్చి కేవలం ఐదు వందలు మాత్రమే. ఇది వచ్చేసి cream with sorry gold with green combination అండి. నెక్స్ట్ ఇందులో ఇంకొక కాంబినేషన్ ఉంది. ఇది వచ్చేసి pink with Rama blue combination, కేవలం ఐదు వందలు మాత్రమే. చాలా మంచి మంచి ఆఫర్స్ అండి, మీకోసమే పెడుతున్నాను. ఇవన్నీ కూడా శ్రావణ మాసం స్పెషల్గా యూటిలైజ్ చేసుకోండి. ఇవి వచ్చేసి నెక్స్ట్ కలెక్షన్ అండి. ఇవి అయితే ఎన్నిసార్లు రీస్టాక్ చేయించినా మళ్ళీ మళ్ళీ పోతూనే ఉన్నాయి. ఇది వచ్చేసి ఇందులో కొన్ని పీసులు మాత్రమే ఉన్నాయండి. ఇది వచ్చి మీకు హారం డిజైన్ అంటున్నారు, రథం సారీస్ అంటున్నారు, మీరు ఎలా అయినా పిలవండి, బట్ ట్రెండింగ్ సారీస్ మాత్రం ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి వైలెట్ విత్ గ్రీన్ కాంబినేషన్ అండి. ఇది ఆల్రెడీ లాస్ట్ టైం కూడా చూపించాను, అందుకే కంప్లీట్గా ఓపెన్ చేయట్లేదు. బ్లౌజ్ అనేది మీకు ఈ విధంగా వస్తుంది, సారీ అనేది ఈ విధంగా ఉంటుంది. ఇందులో కలర్స్ అయితే ఇంకా ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. దీని కాస్ట్ వచ్చేసి కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే, కేవలం ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇది బాగా సేల్ అయిన డిజైన్ అండి. మన దగ్గర షాప్లో కూడా చాలా బాగా సేల్ అయింది. ఇది ఆన్లైన్లో కూడా బాగా సేల్ అయింది. Parrot green with blue combination. మన దగ్గర ఏంటంటే అండి, షాప్కి వచ్చే వాళ్ళకన్నా ఆన్లైన్లో ఉన్న వాళ్ళకైతే బాగా మన దగ్గర ట్రెండింగ్ సారీస్ ఏంటి అని తెలుస్తాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ అందరికీ తెలిసిపోతున్నది అనుకోండి, ఫోన్స్ ఉంటున్నాయి కాబట్టి. Navy blue with pink combination కేవలం నాలుగు వందల యాభై మాత్రమే. ఇది మీకు వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఆల్రెడీ మనం మన దగ్గర చాలా మంది తీసుకెళ్లారు కూడా. నెక్స్ట్ కాంబినేషన్ వచ్చేసి Rama blue with pink combination అండి. నెక్స్ట్ వచ్చి pink with Rama blue combination. టోటల్గా అయితే ఫైవ్ కలర్స్ అబౌవ్ ఉన్నాయి, అబౌవ్ సారీ టోటల్గా ఫైవ్ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. కాస్ట్ వచ్చేసి కేవలం నాలుగు వందల యాభై మాత్రమే. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇందులో ఏదైనా కలెక్షన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇంకేమైనా ఆర్డర్స్ కావాలి అంటే నాకు ఒకసారి పర్సనల్గా మెసేజ్ ఆర్ పింగ్ చేయండి, కాలర్ మెసేజ్ చేయండి. ఆఫర్స్ని అయితే యూటిలైజ్ చేసుకోండి. చాలా మంచి మంచి ఆఫర్స్తో మీ ముందుకు వస్తున్నాను. ఇలాగే మీరు సపోర్ట్ చేసి నన్ను ఎంకరేజ్ చేసి మా ఛానల్ని ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Thank you.